కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మార్పు రావాలని కోరుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ ఓటేశారు, బీఆర్ఎస్ వేశారు. ఈసారి మొదటిసారి అయినా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారైనా ఇక్కడ బీజేపీ గెలవాలని ప్రజలు ఆశిస్తున్నారు.
నిన్న సీఎం రేవంత్ మాట్లాడుతూ ప్రతిపక్షాలకు ఓట్లేస్తే పథకాలన్నీ రద్దయిపోతాయని చెప్పేసి బెదిరిస్తున్న పరిస్థితి ఎట్లా వస్తున్నారు?
ఇది చాలా దుర్మార్గము. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అలా మాట్లాడకూడదు. ఈ జూబ్లీహిల్స్ ఓడిపోతే పథకాలు ఎట్లా అయిపోతాయో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఫ్రీ బస్ కూడా అయిపోతాయి.
అది ఏ రకంగా అయిపోతాయో చెప్పాలి ఆయన. అంటే జూబ్లీహిల్స్కు ప్రజలకు ఆపుతావా, లేకపోతే తెలంగాణ ప్రజలకు ఆపుతావా, లేకపోతే నువ్వు జూబ్లీహిల్స్ ఓడిపోతే గద్దె దిగుతావా చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు గద్దె దిగుతావా చెప్పాలి. కాబట్టి ఈ రకంగా బ్లాక్మెయిల్ ట్యాక్స్, ఈ రకంగా కుహాన లౌకికవాదము, ఈ రకంగా బుజ్జగింపు రాజకీయాలు, ఈ రకంగా బెదిరింపు రాజకీయాలతో మరి రేవంత్ రెడ్డి తెలంగాణ రాజకీయాలు చేయాలనుకుంటే తప్పు. గతంలో కేసీఆర్ కూడా ఇదే విధంగా భయపెట్టించాడు ప్రజలను. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా భయపెట్టిస్తా ఉన్నాడు. 10 సంవత్సరాలు ఇది ఇంటర్నేషనల్ సిటీ, అంతర్జాతీయ నగరము, ఇస్తాంబుల్, న్యూయార్క్, వాషింగ్టన్, సింగపూర్ అనేక రకాల మాట్లాడారు కేసీఆర్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లండన్కి వెళ్ళి ఇది లండన్ చేస్తా అన్నాడు. మాకు బతుకుల్లో, ఈ ప్రజల బతుకుల్లో మార్పు రాలేదు. అందుకే ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పి బీజేపీని గెలిపించాలని కోరుతా ఉన్నాను.
అంటే 8 మంది ఎంపీలు గెలిచారు, కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురావట్లేదని చెప్పి పదే పదే గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నారు.
నేను మీకు చాలా చెప్పాను, ఏమేం చేసినాము నిన్న కూడా చెప్పాము. మేము రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ, జాతీయ రహదారులు కానీ, లేకపోతే అనేక రకాల ప్రాజెక్టులకు కానీ మేము అనేక రకాల డబ్బులు ఇస్తున్నాం. మేము చేయాల్సిన పని మేము చేస్తాము. మరి దున్నపోతు గడ్డేసి ఆవు పాలివ్వదు. కాబట్టి ఈరోజు దున్నపోతు కోట్లేస్తిరి గతంలో ఎమ్మెల్యేగా, మరి ఈరోజు ఆవు ఎట్లా పాలిస్తుంది? కాబట్టి ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వస్తే, డబల్ ఇంజన్ సర్కార్ వస్తే పేద ప్రజలకు మరింత మేలు జరుగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, తెలంగాణ అభివృద్ధి బాట పడుతుంది.
పాకిస్తాన్ ఆపరేషన్ కగార్ గురించి కూడా పరోక్షంగా చర్చించడం జరిగింది, మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి. ఏం చెప్తారు దాని గురించి?
ఏదైనా అర్థం ఉందా దానికి ఏదైనా? ఆయన మేము నిజంగానే మరి కార్పొరేట్ బాంబింగ్ అనేటువంటి ఒక పొలిటికల్ అటాక్ చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ కలిసి చేస్తున్నటువంటి యొక్క మరి అపవిత్రమైనటువంటి పొత్తుల మీద మా కార్పొరేట్ బాంబింగ్ అటాక్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కరప్షన్ మీద, రెండు పార్టీల కరప్షన్ మీద అటాక్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు పార్టీలు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవైతున్నాయో గ్యారంటీ వైఫల్యం మీద అటాక్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ వెనుకబడ్డ తరానికి కారణమైనటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద మేము కార్పొరేట్ బాంబింగ్ చేస్తూ ఉన్నాం.
పాకిస్తాన్లోని పేలిన బాంబులు ఇక్కడ ఎట్లా పేలుతాయని చెప్పేసి అంటున్నారు ముఖ్యమంత్రి.
పాకిస్తాన్ అడుగుమని పోయి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్తుండు నష్టపోయినాయని, ఈయన తెలియదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి అక్కడ బాంబులు పేలినాయి, మేము నష్టపోయాము, మా ఎయిర్పోర్ట్లని పాడైపోయినాయని చెప్తే హైదరాబాద్లో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి, ఢిల్లీలో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ పాకిస్తాన్కి అనుకూలంగా భారత సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇంత సిగ్గుమాలినటువంటి, ఇంత దేశభక్తి లేనటువంటి మాటలు ఏవైతున్నాయో ఏ మాత్రం దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు క్షమించరు.
Okay sir.
అన్ని ఒకసారి పెట్టండి బాబు. అట్లా కాదు, అట్లా కాదు, పాదయాత్ర చేయాలి, ఇట్లా నడవదు. ఒకసారి పెట్టాలి, పాదయాత్ర చేద్దాం. తెలిసే బాగా చేపిస్తా, చేయిస్తా, ఇస్తా. కొద్దిగా గొంతు కానీ ఉండండి ఉండండి. నాయక బాగున్నారమ్మా? అమ్మ తల్లి బాగున్నారా? ఏమ్మా చూసినావు కదా ఎట్లున్నది? కమలం పువ్వు కోయాలి మోడీ గారికి. మనం ఇక్కడ గెలవకపోతే మజ్లిస్ పార్టీ పర్మనెంట్ రాజ్యం చేస్తుంది. ఇది లాస్ట్. ఈసారి మనం గెలవకపోతే ఇక వచ్చేది పర్మనెంట్ మజ్లిసే. మజ్లిస్ కబంధ హస్తాల్లో మనం అందరం నలిగిపోవాలి. ఇంకోటి లేక కేసీఆర్ పాలనలో కానీ, ఈరోజు 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో కానీ జూబ్లీహిల్స్ అన్ని రకాలుగా వెనుకవేయబడింది. కనీసం జూబ్లీహిల్స్లో మరి రోడ్లు లేవు, ఉన్న రోడ్లన్నీ కూడా గుంతలు పడ్డాయి, రోడ్ల మీద డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుంది, ప్రజలు నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, వెలుగనటువంటి వీధి లైట్లు, పరిశుభ్రం లేనటువంటి తాగునీరు, మరి ఏ రకంగా పారిశుభ్రత లేనటువంటి రోడ్ల కారణంగా దుర్గంధమైనటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వహించాలి. ఈ రెండు పార్టీలు మోసం చేసిన కారణంగానే, ఈ రెండు పార్టీలు దగా చేసిన కారణంగానే, ఈ రెండు పార్టీలు ఓట్లేసుకొని జూబ్లీహిల్స్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కారణంగానే జూబ్లీహిల్స్ వెనుకబడి ఉన్నది. అదేవిధంగా ఈ రెండు పార్టీలకు ఎవరు ఓటేసినా కూడా ఎవరు ఏ పార్టీలో ఉంటో తెలియదు.
బీఆర్ఎస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే అందరూ బీఆర్ఎస్లోకి వెళ్తారు, కాంగ్రెస్ అధికారంలో ఉంటే మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్లో చేరుతారు. కాబట్టి ఏ పార్టీ రెండు పార్టీలు గెలిచినా కూడా మరి ఇది మజ్లిస్ చేసినట్టే. ఈ మూడు పార్టీలు కూడా కూడబలుక్కొని ఈరోజు బీజేపీని ఓడించడం కోసం కుట్ర చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ఓటు బ్యాంక్ రాజకీయాలకు, కుహాన లౌకికవాదానికి, మజ్లిస్ పార్టీకి జీవుజు అయినటువంటి రాజకీయాలకు చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చాలా దేశం గురించి మాట్లాడారు. పాకిస్తాన్లో పేలైనటువంటి బాంబులు జూబ్లీహిల్స్లో పేలుతాయని, ఇంత భారత సైనికులను, భారత సైనికుల పట్ల ఇంత అవమానకరంగా, ఇంత దిగజారుడు రాజకీయాలు, దిగజారుడు ప్రకటనలు, దిగజారుడు ఉపన్యాసాలు చేయడము ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి మంచిది కాదు. పాకిస్తాన్లో భారతదేశము భారత సైనికులు పేలినటువంటి ఆపరేషన్ సింధూర్ బాంబులు పేలాలో లేదో ఒక్కసారి రేవంత్ రెడ్డి వెళ్ళి పాకిస్తాన్ ఎక్కడెక్కడైతే బాంబులు దాడి జరిగిందో అక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రితో కలిసి పర్యవేక్షించాలని కోరుతాను. పాకిస్తాన్ స్వయంగా ఒప్పుకున్నది, అనేక దాడులు జరిగాయి. అమెరికా మాట్లాడుతూ ఉంది, సాక్ష్యాలతో సహా ఫోటోలు ముందు పెట్టాం. భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఏ దేశమైనా సహించదని ప్రధానమంత్రి గారు దేశ ప్రజలందరూ పదే పదే చెప్తా ఉంటే పాకిస్తాన్లో పేలినటువంటి బాంబులు మరి జూబ్లీహిల్స్లో పేలుతాయని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడము చాలా సిగ్గుచేటు. నేను మనవి చేస్తా ఉన్నాను, ఏదైతే కార్పొరేట్ బాంబు అని మాట్లాడావో మీ యొక్క మజ్లిస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగానైతే అపవిత్రమైనటువంటి పొత్తుతో రాజకీయాలు చేస్తా ఉన్నారో మీ మీద మా యొక్క కార్పొరేట్ బాంబుల దాడి కొనసాగుతుంది. మీ యొక్క మరి ఫిరాయింపు రాజకీయాలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఫిరాయింపు రాజకీయాలు ఏవైతున్నాయో మీ ఫిరాయింపు రాజకీయాలకు వ్యతిరేకంగా మా కార్పొరేట్ బాంబులు తప్పకుండా పేలుతాయి. అంతేకాదు, మీరేదైతే అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట ఇచ్చినటువంటి హామీలను గాలిలో వదిలేస్తున్న, ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్న సందర్భంగా మా కార్పొరేట్ బాంబులు మీ మీద రాజకీయంగా పేలుతూనే ఉంటాయి. అంతేకాదు, మీ రెండు పార్టీలు అవినీతి పార్టీలు, మీ రెండు పార్టీలు కుటుంబ పార్టీలు, మీ కుటుంబ పార్టీలకు వ్యతిరేకంగా, మీ అవినీతి పరిపాలనకు వ్యతిరేకంగా మా కార్పొరేట్ బాంబులు పేలుతూనే ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు వెనకడుగు వేసే సమస్య లేదు. ఈ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం, తెలంగాణ అభివృద్ధికి వ్యతిరేకంగా మీరు చేస్తున్నటువంటి పాలనకు వ్యతిరేకంగా మా కార్పొరేట్ బాంబులు పేలుతూనే ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ, భారతీయ జనతా.
పార్టీ కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
మనతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో మాటలు తూటాలు పేలుతున్నటువంటి వేళ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీని టార్గెట్ చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యల మీద స్పందించేందుకు జూబ్లీహిల్స్ ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వర్యులు ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రచారం ఏదైతే కార్పెట్ బాంబింగ్ పేరుతో మీరు చేస్తున్నారో ఆ ప్రచారాన్ని ఉద్దేశిస్తూ పాకిస్తాన్ మనల్ని తన్నింది, కానీ అక్కడ పేల్చలేదు వీళ్ళు కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు, ఇక్కడ జూబ్లీహిల్స్ లో పేలుస్తారంట, కొంత సెటరికల్ గా అన్నటువంటి వ్యాఖ్యను ఎలా చూస్తారు?
ఇది చాలా సిగ్గుచేటైనటువంటి విషయము. కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపం మరొకసారి ఈరోజు బయటపడ్డది. కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా దేశ విషయంలో, దేశ సమగ్రత విషయంలో, దేశ రక్షణ విషయంలో, దేశ సైనికుల విషయంలో ఈ రకంగా దిగజారి మాట్లాడము ఇది కొత్త కాదు. గతంలో కూడా ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. మన బాంబులు ఆపరేషన్ సింధూర్లో మన సైనికులను ఏ రకంగానైతే ప్రోత్సహించి దేశ ప్రజలందరూ సైనికులు వెనుక నిలబడి మరి ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిందో, పాకిస్తాన్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి బాంబులు పేలాయో లేదో ఒక్కసారి రేవంత్ రెడ్డి పాకిస్తాన్కి వెళ్ళి చూసి రావాల్సిందే కోరుతా ఉన్నాను. పాకిస్తాన్ ప్రధానమంత్రిని కలిసి రావాల్సిందే కోరుతా ఉన్నాను. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను కలవాల్సిందే కోరుతా ఉన్నాను. లేకపోతే ట్రంప్ను కలవాల్సిందే కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ రకంగా దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రి మరి దేశం విషయంలో, దేశ సైనికుల విషయంలో రాజకీయాలకు ఉపయోగించుకు మాట్లాడమేస్తున్నదో చాలా సిగ్గుచేటైన విషయము. నేను మాత్రం మనవి చేస్తా ఉన్నాను, మా కార్పొరేట్ బాంబీలు పాకిస్తాన్లో పేలుతాయి, అదేవిధంగా ఇక్కడ కూడా రాజకీయపరమైనటువంటి బాంబులు కూడా ఇక్కడ కూడా పేలుస్తాము. కాంగ్రెస్ పార్టీ అవినీతి వ్యతిరేకంగా, Congress party, BRS party, Majlis పార్టీతో అపవిత్రమైనటువంటి పొత్తుకు వ్యతిరేకంగా ఇక్కడ కూడా మా యొక్క కార్పొరేట్ బాంబుల రాజకీయమైనటువంటి పేలులు కొనసాగుతాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
అంటే కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు రాష్ట్రం నుంచి, కానీ నయా పైసా తీసుకురాని కిషన్ రెడ్డి ఈ రోజు జూబ్లీహిల్స్ ఓటర్లని నడి రోడ్లు అడుగుతున్నారు, ఓట్లు ఏమైనా ఏ రకంగా ముఖం పెట్టుకుని అడుగుతారంటే ఈ రోజు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు.
ఇవన్నీ పనికిరానటువంటి మాటలు, దద్దమ్మలు పనికిరాని వాళ్ళు మాట్లాడే మాటలు.
సార్, ఇంకోటి చెప్పండి, మీరు నిన్న అజారుద్దీన్ మీద చేసిన వ్యాఖ్యల మీద పిసిసి చీఫ్ మాట్లాడుతూ కిషన్ రెడ్డికి సవాలు విసురుతున్నాను, అజారుద్దీన్ మీద ఏం కేసులు ఉన్నాయో చెప్పాలి, ఆయన దేశానికి సేవ చేశాడు, క్రికెట్ ఆట.
ఉప్పల్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి చూడమనండి ఆయన.
ఎస్, అది మనం చూడొచ్చు. జూబ్లీహిల్స్ లో చేస్తున్న కార్పొరేట్ బాంబింగ్ రాజకీయంగా పేలుతూనే ఉంటది. పాకిస్తాన్ లో పేల్చాము, ఇక్కడ కూడా రాజకీయ బాంబులు పేలుస్తామంటూ కూడా కిషన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. కెమెరా విద్యాసాగర్, TV9 Hyderabad.
తీసండి. Audio తీసే ఉన్నాయి అట్లనే ఉండని రాదు. వెంకి ఉండని బా సార్ వేయండి బా. సార్ చేతి వస్తుంది.
సార్ కార్నర్ ఓకేనా? చేసేసి ఆల్రెడీ. అన్న జరగండి అన్న, జరగండి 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 జరగండి. వెంకితా
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా. దీపక్ రెడ్డి గెలుపు, మలుపు, దీపక్ రెడ్డి
అన్న జరగండి అన్న, జరగండి అన్న, సైడ్ అన్న, సైడ్ అన్న, సైడ్. ఒకసారి జరిగి జరిగి అన్న జరగండి సార్. అన్న అక్కడ ఉన్నాడు. వెంకట్ ఫాస్ట్. అన్న జరిగి చలో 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 అన్న జరిగి జరిగి జరిగి.